So hi hello friends, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు శుభవార్త, రైతు భరోసా డబ్బులు ఫిబ్రవరి పదిహేడు తారీఖున జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైతులకు శుభవార్త చెప్పనుంది Telangana సర్కార్. అటు సర్పంచ్ ఎన్నికలు, ఇటు మున్సిపల్ ఎన్నికల్లో గణనీయమైనటువంటి విజయాలు నమోదు చేసుకున్న అధికార కాంగ్రెస్ పార్టీ త్వరలోనే రైతులకు గుడ్ న్యూస్ చెప్పడానికైతే సిద్ధమైన సిద్ధమైంది. ఇటు మున్సిపల్ ఎన్నికలు ముగియడం, త్వరలో మండల జిల్లా పరిషత్ ఎన్నికలు ఉండడంతో ఈ మధ్యలోనే రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించడం అయితే జరిగింది. నిజానికి ఇప్పటికే రైతు భరోసా నిధులు జమ చేయాల్సి ఉండగా నిధులు లేవన్న కారణంతో ఇప్పటి వరకు రైతు భరోసా నిధులు వేయలేదు. దీంతో ప్రస్తుతం యాసంగి సీజన్కు సంబంధించి రైతు భరోసా నిధుల విడుదలకు ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుంది. ప్రతి రైతు ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున అర్హులైన రైతులకు ఈ సాయాన్ని అందించడానికి ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వ సమాచారం ప్రకారం ఫిబ్రవరి పదిహేడున పదిహేడవ తేదీన రైతు భరోసా నిధులు జమ చేయనున్నట్లు తెలుస్తుంది. కాగా ఈ విషయానికి సంబంధించి చర్చించడానికి ఈరోజు అంటే శనివారం సాయంత్రం ఆరు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో మంత్రులతో కీలక సమావేశం నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ సమావేశంలో రైతుల భరోసా నిధులు విడుదలతో పాటు స్థానిక ఎన్నికలకు సంబంధించిన అంశాలపై చర్చించే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు అధికారులు. అలాగే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల నిర్వహణకు కూడా ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించడంతో అదే ఊపుతో కాంగ్రెస్ పార్టీ మరింత బలంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించేందుకు పావులు కలుపుతూ తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.